అట్లా అట్లా తీసుకుంటూ ఎటు పోదాం ఎటు పోదాం ఆలోచించినప్పుడు మాకు చాలా స్ట్రైక్ అయింది Dragon City. Dragon City అన్నాకనే మనకు గుర్తొచ్చేది మొత్తం చైనా వాళ్ళు. సో ఇక్కడ మనకు Dragon City enter అయిన ఇందులో మనకు ఆపోజిట్ గానే థాయ్ మార్కెట్ ఉంటుంది. ఒకటి చూడండి, మొత్తం థాయ్ మార్కెట్ అన్నట్టు. దాన్ని చూస్తేనే మీకు అర్థమైపోయింది. సో దానికి ఆపోజిట్ ఉంటుంది అన్నట్టు, రెండు ఆపోజిట్ గా ఉంటాయి అన్నట్టు, Thai market and Dragon City. So first అయితే మనం థాయ్ మార్కెట్ లోకి వెళ్దాం. సో తర్వాత డ్రాగన్ సిటీలోకి వెళ్దాం అని అనుకున్నాం. సో అన్ఫార్చునేట్లీ డ్రాగన్ సిటీలో మొత్తం చాలా మంది అరబ్బులు ఉండడం వల్ల వీడియో తీయడానికి కొంచెం భయం అయింది. ఎందుకంటే చాలా మంది లేడీస్ ఉన్నారు. సో అందుకే ఇబ్బంది, టెన్షన్తో అది చాలా భయం. భయం అంటే మనకు ఎందుకంటే మొత్తం వాళ్ళే ఉంటారు కదా, విఐపి వాళ్ళు మొత్తం వాళ్ళే ఉన్నారు. సో మనం తీయడం కష్టం. సో అందుకే చేయలేదు. సో ఇందులోకి వెళ్ళాం. ఇందులోకి వెళ్ళడానికి మాకు ఆల్మోస్ట్ ఆ పార్కింగ్ కానీ ఆల్మోస్ట్ అర్ధ గంట పట్టింది. చాలా అంటే చాలా టైం పట్టింది. సో లోపలికి వెళ్దాం. సో ఇందులో మనకు అన్ని రకాల షాపింగ్ మెటీరియల్స్ అన్ని ఉంటాయి. సో వెళ్ళాం, చూసాం. అందులో మనకి ఎంట్రన్స్ లో మంచిగా ఒక మంచి ఫోటోషూట్ కానీ లేకపోతే లైక్ అందులో కొంచెం పూల్ టైప్ ఉంది. సో చూద్దాం పదండి. ఆ వాటర్ దగ్గర మంచిగా వే ఆఫ్ దాన్ని అనేది బాగుంది అన్నట్టు. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. సో వాటర్ ఫౌంటైన్, సో మొత్తం థాయిలాండ్ స్టైల్లో. సో చూడడానికి చాలా బాగుంది. చూడండి ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చూడడం ఎంత హ్యాపీ అనిపించింది అంటే, వాతనం కథ నచ్చింది తీసుకొచ్చిందని చెప్పిన కదా. సో అతను కూడా అయితే డైరెక్ట్ దాని మధ్యలోకి వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఎవరినైనా ఏంద్రా ఊరికి వెళ్ళిపోయి కూర్చున్నాడు అనుకున్నా నేను అనుకున్నాను అన్నట్టు. కొన్నిట్లల్లా ప్రతిదానికి భయం ఉంటది కదా, భయం వదిలేసి డేరీ చేయాలి, లేకపోతే మనం ఎందుకు పనికిరాము అని అర్థమైంది నాకు. ఎందుకంటే ప్రతిదానికి భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ ఏది చేయలేము. అది ఆడనే ఉంటది, అది మనం ఎంత ట్రై చేసినా అది కాదు, ఆ పని కాదు, అయ్యేది కాదు అన్నట్టు. సో అనిపించింది అన్నట్టు నాకు అట్లా. సో ఇక్కడ మంచిగా లుకింగ్ లైట్ సెటప్ అయితే మాత్రం ఎగ్దమ్ ఉంది. సో చూడండి ఎంత అంటే ఎంత నీట్గా ఉంది చూడండి. ఎంతగానో దానిలో వాళ్ళు స్పెషల్ గా చేసింది ఏం లేవు. మళ్ళీ చూడడానికి ఎంత అట్రాక్టివ్ ఉందో చూడండి. చాలా అంటే చాలా లైటింగ్ అనేది ఎంత న్యాచురల్ గా నార్మల్ గా చూడడానికి ఎంత రియలిస్టిక్ ఉంది చూడండి. సో వాటరు, మంచి మ్యూజిక్. సో ఆయననే పెద్ద మనిషి చూడు, నేను చేసే చేసుళ్ళకి నాకు జల్లు అది ఎవడొచ్చా అంటాడా అని. వీడియోలు మాత్రం మామూలుగా తీయలేడు. తీసుడు అంటే ఆ మనిషి కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు. ఏ ఏటైతే అటు తీద్దాం, ఈ నీ లెక్క అట్లా నడవదు, ఇవి నా స్టైల్ చూడని తీసిండు. చూడు, వీడియో తీసి పోతే దళ్ళకే ఇళ్ళకే జంప్ చేసుకుంటూ పోయి తీసిండు. ఇక ఏదైతే ఏందో, నీ లెక్క తీస్తా అనుకున్నా, నా స్టైలే సపరేట్ అన్న రేంజ్లో తీసుకుపోయినా అన్నట్టు వాడు. కొన్ని కొన్ని చూసినప్పుడు అనిపిస్తుంది అన్నట్టు, మరీ అంత భయం కూడా మంచిది కాదు, తెగింపు ఉండాలి, లేకపోతే ఎప్పటికి మనం పైకి రాం అని నాకు అనిపించింది. కరెక్టే కదా? నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఇది లెంత్ ఎక్కువైంది. ఓకే.